Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. S9 textiles నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ సాటర్డే స్పెషల్ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ వీడియో మొత్తం అయితే మీరు చూశాక వావ్ సూపర్ వీడియో షేర్ చేశారు సిస్టర్ అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్తారు. అండ్ ఇంతకీ మనకి షాప్ ఎక్కడ ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అయితే విందామండి. మన షాప్ ఎక్కడో కాదండి, మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 210, షాప్ పేరు వచ్చేసరికి S9 textiles అండి. అండ్ ఈ రోజు ఇవ్వబోయి అంటే వీరి దగ్గర టాప్స్ అండ్ సారీస్ అంటే డ్రెస్సెస్ శారీస్ రెండు ఉంటాయి. కానీ ఈరోజు మనం ఏంటంటే టాప్స్ కలెక్షన్ మీద మంచి ఒక ఆఫర్ అయితే మనకి పెట్టారు. ఆ ఆఫర్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎనీ 3 టాప్స్ అండి, అంటే టాప్స్ అంటే సైడ్ కట్ టాప్స్ కాకుండా మనకి అన్నీ కూడా అంబ్రిల్లా ఫ్రాక్స్ అయితే వస్తాయి. విత్ మనకి వచ్చేసరికి మంచి బ్రాండెడ్లో ఇప్పుడు ఎం సైజ్ అంటేనే మీకు చూడటానికి ఎక్సెల్ ఉండే అంత ఫ్రీ సైజ్ అయితే ఉంటుందన్నమాట. అలాంటి డిజైన్స్ అన్నీ కూడా, అలాంటి సైజెస్ అన్నీ కూడా మీకు జస్ట్ 3 టాప్స్ కేవలం 999 పెట్టేశారండి. అలానే వీడియో ఎండ్లో మనకి ఇదంతా కూడా ఫెస్టివల్ అండ్ ఫెస్టివల్ వైబ్స్ కాబట్టి మనకి ఎండ్ ఆఫ్ the పార్ట్లో 3 పీస్ సెట్స్ పెట్టారు. అవి వచ్చేసరికి మనకి కంప్లీట్గా అంటే ఏంటంటే గ్రాండ్గా చాలా హెవీగా అయితే ఉంటాయి. ఆ డిజైన్స్ కూడా ఎవరికైనా కావాలి అంటే వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. అంతేకాదండి అంబ్రిల్లా ఫ్రాక్స్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే 2 పీస్ సెట్స్, అలానే మనకి సారీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇలాంటివి కూడా మీకు నెక్స్ట్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు సాటర్డే స్పెషల్ కాబట్టి మనము ఆఫర్స్ అయితే చూసేద్దాము.
Hi friends, welcome back to S9 Textile. So ఈ రోజు S9 టెక్స్టైల్లో మనం టాప్స్ అనేవి చూద్దాము, అనార్కలి టైప్ లో. అండ్ మంచి ఆఫర్ అయితే ఉంది క్రిస్మస్ సందర్భంగా. సో 1000కి 3 టాప్స్ అయితే చూద్దాము. అవి కూడా అనార్కలి టైప్ లో ఉన్నాయి. So 1 by 1 అయితే చూపిస్తాను.
okay.
All sizes available.
ఒకసారి షాప్ అడ్రస్ అయితే చెప్పేద్దాం.
షాప్ అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. అండ్ ఏ బ్లాక్ లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసి కూడా.
ఓకే.
ఫస్ట్ నుంచి 10వ 11వ షాపు ఉంటుంది మనది.
హ్మ్.
సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో 1 by 1 అయితే చూపిస్తాను. క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ వైట్ కూడా ఉన్నాయి దీనిలో, అవి కూడా చూడండి మీరు.
హ్మ్.
మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు అసలు.
మంచిగా టాప్స్ ఆఫర్.
లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతాయి.
హ్మ్.
సో చూడండి, ఇదైతే ఎల్ సైజ్ వచ్చింది.
ఓకే.
సో పర్టికులర్ గా సైజ్ అయితే చెప్తాను, అన్ని కూడా బ్రాండెడేను.
హ్మ్.
బ్రాండెడ్ లేకుండా ఉండవు మన S9 textile. ఖచ్చితంగా బ్రాండెడ్ అయితే యూజ్ చేస్తాము, అన్ని కూడా బ్రాండెడ్ లోనే చూపిస్తున్నాము. సో చూడండి, ఇది వచ్చేసి L size, 1000కి 3.
ఓకే. L size. 1000కి 3 tops. Super offer అయితే మీకు రన్ అవుతుంది.
1 by 1 అయితే చూపిస్తాను చూడండి.
ఎవరైనా
మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను 1 by 1 చాలా స్లోగా తీస్తాను. మీకు నచ్చింది అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
ఎనీ 3 అయితే తీసుకోవాలి.
హ్మ్.
అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. సో, ఇలా కాంబో ఆఫర్‌లో అయితే రన్ అవుతుంది. ఏ సైజెస్ అయినా కూడా తీసుకోవచ్చనమాట మీకు.
రన్
ఏది నచ్చినా కూడా.
అంటే నేను సైజెస్ కూడా చెప్తాను మీకు. ఫస్ట్ తీసింది ఎల్, తర్వాత తీసింది కూడా ఎల్లే.
హ్మ్.
సో ఇది వచ్చేసి ఎస్ సైజు, కానీ ఇది ఎల్ ఎం వరకు కూడా సరిపోతుంది సైజు వచ్చి.
హ్మ్.
కొంచెం ఇవి బ్రాండెడ్ కాబట్టి సైజెస్ కొంచెం పెద్దగానే వస్తాయి.
ఓకే.
సో ఏవైనా కూడా మీరు ఏ సైజులో అయినా తీసుకోవచ్చు. 1000కి 3 టాప్స్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఏది నచ్చినా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
సో చూడండి, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అనమాట. ఇక్కడ ఏంటంటే స్ట్రెచబుల్ వస్తుంది మనకి.
హిప్ దగ్గర స్ట్రెచబుల్ వస్తుంది.
సో ఇది కూడా ఆన్లైన్ లో బాగా చూసే ఉంటారు మీరు, ఎక్కువ ఆన్లైన్ లో చూపిస్తున్నారు ఈ కలర్ వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్సెల్ సైజు. ఎక్సెల్ కంటే కొంచెం లావుగా ఉన్నా కూడా సరిపోతుంది ఇది.
ఓకే, ఫ్రీ సైజ్ వచ్చింది.
చూడండి, ఫ్రీ సైజ్ ఉంటుంది.
మీకు బ్రాండ్ కాబట్టి ఒక సైజ్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది.
కొంచెం సైజ్ అనేది ఎక్స్ట్రానే వస్తుంది. సో ఇది వచ్చేసి కూడా చూడండి XL size. So colour combination చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీని కింద అసలు బ్లాక్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్ గా ఉంటది.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి చూడండి navy blue and XL size ఇది.
XL size full heavy fall print వస్తుంది మీకు పైన అయ్యేటప్పటికి. 1000కి 3 అండి. షాప్కైనా కూడా మీరు విజిట్ అవ్వచ్చు.
ఎనీ 3 తీసుకోవచ్చు. సో ఇది కూడా వచ్చేసి ఎక్సెల్ సైజు. ఇది కూడా ఆన్లైన్ లో ఉంది ఎక్కువసేపు, మీషోలో కానీ అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ ఎక్కువ ఇదే చూపిస్తున్నారు మనకి. సో చూడండి 1000కి 3.
ఓకే,
క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది, పక్కా గ్యారంటీ అయితే ఇస్తాను నేను.
మీరు షాప్కైనా కూడా విజిట్ అయ్యి తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు.
ఇది కూడా ఎక్సెల్ సైజు. సో చూడండి చాలా ఎంత గేరా వచ్చిందో చూడండి, విమ్ ఎంత వచ్చిందో చూడండి, చాలా అంటే చాలా విమ్ అయితే వచ్చింది ఇది.
ఓకే,
చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంది ఇది.
ప్రైస్ వచ్చేటప్పుడు ఓన్లీ 1000కి 3 టాప్స్ అయితే వస్తున్నాయి.
3000కి 3 టాప్స్.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
S9 textile అండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210. మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇది కూడా ఎక్సెల్ సైజు. ఎక్సెల్ కన్నా కొద్దిగా ఉన్నా కూడా సరిపోతుంది, ఫ్రీ సైజ్ వచ్చింది.
ఎక్సెల్ అన్నా కూడా ఫ్రీ సైజ్ వచ్చింది.
అండ్ చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంది ఇది.
ఓకే,
పార్టీ వేర్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే డీసెంట్ గా ఉన్నాయి.
అవును, రెగ్యులర్ వేర్ అయినా యూస్ చేసుకోవచ్చు, మీరు కాలేజ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి ఎం సైజు, ఎల్ కూడా సరిపోతుంది. నేను అదే చెప్తున్నాను, అన్ని బ్రాండెడ్ కాబట్టి సైజ్ అనేవి మనకి కొంచెం పెద్ద సైజులే వస్తాయి.
ఓకే,
సో ఇది కూడా అంతే ఎక్సెల్ సైజ్. ఇది చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది చూడండి. వైన్ కలర్, వైన్ కలర్ ఇష్టపడిన వాళ్ళే ఉండరు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా.
ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా మీకు ఫాల్ ప్రింట్ అనేది వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి వెస్ట్రన్ మోడల్ టైప్ వస్తుంది.
వెస్టర్న్ ఎల్ సైజ్ ఇది చాలా బాగుంది.
ఎల్ సైజు.
ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి మనకి, హ్యాండ్స్ కావాలి యూజ్ చేసుకోవాలనుకుంటే దీని లోపల హ్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే,
క్వాలిటీ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు, ఇలా పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
అది కోట్ టైప్ లో వస్తుంది.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
అది కోట్ టైప్ లో వస్తుంది చూడండి మనకి అటాచ్, అవును అటాచ్డ్ అవుతుంది.
అటాచ్డ్ కోట్, రిమూవల్ అయితే కాదు.
చూడండి ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అందులోనే 1000కి 3 దానిలోనే ఇది కూడాను.
ఓకే,
సో ఇవన్నీ కూడా 1000కి 3. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. ఇది కూడా అంతే 1000కి 3 దానిలోనే.
ఓకే,
క్వాలిటీ అనేది నెంబర్ 1 గా అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ ఆలియాలో ఇది కూడా మీకు ఆఫర్లో రన్ అవుతుంది.
And Alia cut next వచ్చేసి ఆలియా కట్ లో ఇది ఎక్సెల్ సైజు, కానీ ఫ్రీ సైజు, కొంచెం పెద్దగానే సరిపోతుంది. చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
ఓకే. 3 టాప్స్ మీకు ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుంది. దీనికి చూడండి బార్డర్ వచ్చేటప్పటికి lace, pure cotton.
Pure cotton. అసలు ఇదైతే అసలు ఎవ్వరు మిస్ అవ్వరు కూడా, అంత బ్యూటిఫుల్ గా ఉంది ఇది. ఇది కూడా ఆన్లైన్ లో బాగా చక్కర్లు అయితే కొడుతుంది. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఇది కూడా. 1000కి 3 దాంట్లో ఇది ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి మీరు.
సో వీడియో చూడంగానే ఏం చేయాలి మనం? త్వరగా బుకింగ్స్ అయితే చేసుకోవాలి. మంచి మంచి డిజైన్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక.
ఇది వచ్చి ఎం సైజు.
M size.
అసలు చూడు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, చాలా లుకింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అది ఆ డిజైన్ కానీ సింపుల్ గా ఉంది, చాలా బాగుంది అసలు. చూడండి, పండుగ సందర్భంగా ఆఫర్ అయితే ఇస్తాము. ఇది సింగిల్ పీస్ మేము 500 అమ్మాము, మార్కెట్ లో అయినా అలానే ఉంది, సింగిల్ పీస్ 500 అయితే ఉంది. సో బ్రాండెడ్ కాబట్టి మనం ఆఫర్ లో 1000కి 3 అయితే ఇస్తున్నాము, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటది. So ఇది వచ్చేసి ఎం సైజు అండ్ హ్యాండ్స్ కూడా ఇలా అయితే వస్తుంది.
okay. ఓకే.
2 కలర్స్ అయితే ఉన్నాయి దీనిలో, ఇది ఒకటి ఉంది, ఎల్లో ఒకటి ఉంది, అది కూడా వస్తుంది నెక్స్ట్. సో ఇది కూడా ఎం సైజే, బట్ ఎల్ సైజు కూడా సరిపోతుంది. ఇది మిర్రర్ బాటిల్ గ్రీన్ మీద చాలా బాగుంది, ఇది రియల్ మిర్రరే,
ఎంఎల్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఓకే. 3 టాప్స్ కేవలం మీకు 1000 రూపాయలకే వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూడంగానే త్వరగా బుకింగ్స్ చేసుకోండి.
నైరా కట్. ఇది వచ్చేసి black colour L size and Naira cut. Simple గా కావాలి అనుకునే వాళ్ళకి, బ్లాక్ లవర్స్ ఉన్న వాళ్ళకి సూపర్ గా సెట్ అవుతుంది ఇదైతే.
ఓకే.
నెక్స్ట్ ఇందా చెప్పాను కదా, ఇది ఎక్సెల్ సైజు. సో అది పింక్, ఇది ఎల్లో అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. దీనికి కూడా హ్యాండ్స్ కి వచ్చేసి అలా బటన్స్ అయితే వస్తాయి. ఇలా ఇలా బ్రాండెడ్ వాటికి వస్తాయి ఎక్కువ, వేటికి పెడితే వాటికి రావు, అలా బటన్స్ చూస్తూ ఉంటాం.
అవును, ట్రెండ్స్లో వాటిలో మనం చూస్తూ ఉంటాం. ఒక ఫోల్డ్ వచ్చి బటన్ వస్తుంది మీకు బ్రాండెడ్ది.
సో ఇది చూడండి హ్యాండ్స్ వచ్చేసి, ఇది హ్యాండ్స్ కూడా అలా డిజైన్ అనేది వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మెరూన్ కలర్ సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఈజీగా దీన్ని మిస్ చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి జీన్స్ మీద టాప్ అనమాట.
అంటే షార్ట్ వస్తుంది మీకు.
కొంచెం షార్ట్ వస్తుంది. సో పాప్కార్న్స్ వచ్చాయి కింద వచ్చేసి. అండ్ ఇక్కడ యోగ్ పార్ట్ దగ్గర అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ గా చూడు, పెట్టుకుంటే ఎంత బాగుందో అసలు, ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అవును, చాలా బాగుంది. ప్రతిదీ కూడా మీకు రెగ్యులర్ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, కాలేజ్ పర్పస్ కానీ, డైలీ వేర్ వేర్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. 1000కి 3 టాప్స్.
ఇది ఎం సైజు, బట్ ఇది చూడండి స్ట్రెచబుల్ వస్తుంది, ఇలా
హిప్ దగ్గర స్ట్రెచబుల్ వస్తుంది.
స్ట్రెచబుల్ వస్తుంది. అండ్ బ్లాక్ చాలా బాగుంది ఇది కూడా. 1000కి 3 అండి, ఎక్కడా కూడా దొరకవు, ఎవరు మిస్ అవ్వద్దు. తర్వాత అడిగితే నా దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది ఇది.
ఓకే.
సో చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, XXL కూడా సరిపోతుంది.
ఇది వచ్చేటప్పటికి
దీని సైజ్ ఎంత ఇచ్చారు, ఎం ఇచ్చారు, బట్ చూడండి ఇది ఎంత ఉందో, ఫ్రీ సైజ్ ఇచ్చాడు,
ఫ్రీ సైజ్ ప్లస్ మీకు బాందిని టైప్ వచ్చేసింది మొత్తం డిజైన్.
చాలా బాగుంది అసలు ఇది.
సో ఇది కూడా నెక్స్ట్ గ్రీన్లోనే విత్ హెవీ ఫాయిల్ ప్రింట్ అండి. Step by step L size.
L size, L size ఇది, కానీ పెద్దగా ఉంది. ఎక్సెల్ వాళ్ళు కూడా సరిపోతుంది ఇది వచ్చేసి. సో చూడండి, ఇది కూడా ఇది విమ్ అనేది మనకి చాలా ఎక్కువ వచ్చేసింది, విమ్ము అనేది ఎక్కువ వచ్చింది.
గేరా బాగా వస్తుంది.
ఇది వేసుకుంటే పార్టీ వేర్, దీని కింద గోల్డ్ కలర్ లెగ్గిన్ తీసుకుని వేసుకుంటే పార్టీ వేర్ అయిపోతుంది ఇది. చూడండి చాలా బాగుంది. నేను వేసుకుంటాను ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంది అసలు, లుక్ అనేది వస్తుంది.
<laughs> ఏదైనా కూడా వేస్తేనే లుక్ అనేది తెలుస్తుంది.
అవును, ఇది చూడండి, హ్యాండ్స్కి అనేది మనకి ఎలా అయితే వచ్చేసింది హ్యాండ్స్కి.
ఓకే.
ఇది side cut top, straight cut అయితే ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అయితే వస్తున్నాయి అన్ని కూడాను. సో చూడండి, 4 అయితే ఉన్నాయి, 4 కలర్స్ అయితే ఉన్నాయి దీనిలో, XL size.
XL size.
So చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. 1000కి 3.
ఓకే.
సైజ్ వచ్చేసి XL size, XL size XL వాళ్ళకే సరిపోయింది ఇది.
XL size వస్తుంది.
చూడండి, ఇది వచ్చేసి XXL size. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సింపుల్ గా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎక్కడా కూడా మనకు పోయేది అయితే ఏమీ లేదు. రియాన్ లో అయితే వస్తుంది ఇది క్లాత్ వచ్చేసి.
ఓకే.
సో ఇప్పుడు చూపించాను కదా ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందని.
దానిలోనే కలర్.
స్పన్ క్లాత్ వస్తుంది ఇది. చూడండి, దానిలోనే కలర్స్, ఇది ఒక కలర్ ఉంది, మెరూన్ ఒక కలర్ ఉంది. సో మళ్ళీ ఇది వచ్చేసి ఎల్ సైజు, పాంపామ్స్ వచ్చాయి కింద వచ్చేసి, అండ్ గేరా విమ్ము చాలా వచ్చింది, అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది యోక్ పార్ట్ దగ్గర.
హ్యాండ్స్కి మీకు బార్డర్ పాంపామ్ బాల్స్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి పాంపామ్స్ వచ్చేసాయి. ఎవరు మిస్ అవ్వద్దు, తొందరగా అయితే బుక్ చేసుకోండి. వాట్సాప్ లో మీరు దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్ను విజిట్ చేయండి.
1000కి 3.
మీరు ఒకటి కొనాలని వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా 10 అయితే కొంటారు, అంత బాగుంటాయి క్వాలిటీస్ వచ్చేసి.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీకు షాప్లో శారీస్ కూడా ఉంటాయి. ఒకసారి షాప్కి అయితే విజిట్ అయితే మీకు కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చు.
ఎక్సెల్ సైజ్ ఇది.
అది ఎక్సెల్ సైజు.
సో చూడండి, ఇది కూడా ఎక్సెల్ సైజ్ అనమాట.
ఎక్సెల్ కొంచెం చాలా ఫ్రీ సైజు.
గేర్ అయితే వచ్చింది, ఫ్రీ సైజ్ అంటే సరిపోద్ది. సైజెస్ అంటే బ్రాండెడ్ అని చెప్పాను కదా, పెద్ద సైజెస్ వస్తాయి. ఇది కూడా ఎక్సెల్ సైజు. చూడండి ఎంత బాగుంది ఇది, కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది.
చాలా బాగుంది.
ఇది వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. రెడ్ లెగ్గిన్ వేసుకుంటే
ఎక్సెల్ అయినా కూడా XXL size వచ్చింది అది.
సరిపోద్ది. ఇది కూడా ఎక్సెల్ సైజేను, అండ్ పాయిల్ ప్రింట్ విత్ మిర్రర్తో ఉంది. So ఇది కూడా హ్యాండ్స్ అనేది పాయిల్ ప్రింట్ అనేది వస్తుంది.
okay.
ఆ ప్రింట్ అనేది పోదు, ఎప్పటికో పోయిద్ది నిదానంగా. సో నెక్స్ట్ వచ్చేసి ఎం సైజు కలంకారీ అయితే ఉంది. ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, అండ్ నేరా కట్లు అయితే ఉంది. డిజైన్ అంతా వచ్చేసి కలంకారీ ప్రింట్ అయితే ఉంది.
మొత్తం పోయేదైతే ఏముండదు, ఫుల్ వాషబుల్ అనమాట మీకు.
దీనిలో ఇంకొక సైజ్ ఇంకోటి కూడా ఉంది కలర్.
సో
చూడండి, దానిలోనే ఇది ఒక కలర్ కలంకారీ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కలంకారీ కావాలి ప్యూర్ కాటన్ అనుకునే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవి రెండు ఎం సైజ్ అయితే చూపించాను. నెక్స్ట్ వచ్చేసి వైట్. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా చూడండి వైట్, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది అసలు. ఇది జీన్స్ పైన వేసుకుంటారు, హ్యాండ్స్ కూడా ఇలా వచ్చినాయి, ఎలాస్టిక్ వచ్చేసింది.
ఎలాస్టిక్ వస్తుంది.
సో చూడండి జార్జెట్ లో అయితే ఉంది, ప్యూర్ జార్జెట్ లో అయితే ఉంది, జీన్స్ పైన వేసుకునేది అది.
సో నెక్స్ట్ వచ్చేసి XXL size and bottle green అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను మీకు చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో నెక్స్ట్ కూడా 1000కి ఎనీ 3 తీసుకోవచ్చు.
1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
సో వీడియో లెంత్ అయిపోతుంది, కొంచెం స్పీడ్ అయితే చేస్తాను చూడండి. ఇది కూడా వైట్ కాంబినేషన్లో ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కాటన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ ఎల్ సైజ్ వచ్చేసింది. రియాన్లో అయితే ఉంటుంది.
ఎల్ అయినా కూడా XL XXL వరకు సరిపోతుంది ఖచ్చితంగా.
సరిపోద్ది. ఇవి కొన్ని బ్రాండెడ్ కాబట్టి బిగ్ సైజ్ అయితే వచ్చాయి.
ఓకే,
సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఎస్ సైజు, బట్ ఇది కూడా ఎల్ సైజ్ వరకు సరిపోతుంది.
చాలా బాగుంది.
చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే.
హార్ట్ షేప్ వచ్చింది, బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు మార్కెట్లో.
ఇది ఇప్పుడు అవునవును అండ్ అది క్లాత్.
సో 1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. షాప్కైనా కూడా మీరు విజిట్ అవ్వచ్చు.
నెక్స్ట్ వచ్చేసి నైరా కట్, ఆలియా కట్లో ఇది ఎస్ సైజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఆలియా కట్ అనమాట. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇదైతే బాగా సెట్ అవుతుంది.
సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండి, కాటన్ విత్ కలంకారీ.
ఇది కూడా కలంకారీ అయితే ఉంది. ఎస్ సైజ్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ ప్యూర్ కాటన్ వచ్చేసింది. ఇది కూడాను ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ వస్తుంది.
ఈజీగా ఈ ఒక్క టాపే అమ్ముతారు మనకి బయట 700 800 వరకు కలంకారీస్.
అవును, కలంకారీ రేట్ ఎక్కువ ఉంటాయి ఈ కాటన్లో. నేను కలంకారీ కూడా మనం అదే చెప్తున్నా, 1000కి 3 మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఆఫర్ అయితే పెట్టారు.
ఇది కూడా ఎక్సెల్ సైజు చూడండి, థ్రెడ్ వర్క్ అది వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వీడియో లెందీ అయిపోతుంది, సో నేను స్పీడ్ స్పీడ్గా అయితే చూపిస్తాను.
సో ఇందాక బ్లాక్లో ఇంకొక కలర్ చూసాము, దానిలోనే ఇంకొక షేడ్, ఇది పింక్ కలర్ వస్తుంది.
చూడండి బ్లాక్, అవును ఇది పింక్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎక్సెల్ సైజు, ఇది కూడా కలంకారీ ఉంది, రియాన్ మీద ఉంది. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీకి బాగా ఇప్పుడైతే డిమాండ్ ఉంది.
సో అలాంటి ఐటమ్స్ కూడా మీకు 1000కి 3 ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఇది వచ్చేసి నైరా కట్, బ్యూటిఫుల్గా ఉంది అసలు. నైరా కట్ కావాలి, ఆలియా కట్, సారీ ఆలియా కట్.
అవును, ఆలియా.
సో అలా కావాలనుకునే వాళ్ళు కూడా ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు ఒక పీస్ అది కూడా.
సో బాందినీలోనే వర్క్, ఇది కూడా 1000కి 3 ఆఫర్లోనే ఉందా? ఓకే,
చూడు చాలా బాగుంది అసలు. ఇది ఎక్సెల్ సైజు. ఇది నేను బయట ఒక షోరూంలో చూస్తే ఇది చాలా రేట్ ఉంది, 750 ఏమో ఉంది. చూడండి ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఈజీగా ఉంటుంది.
1000కి 3 ఎక్కడ వస్తుంది, ఇది రాదు. బాగుంది అసలు ఇది, నేను కూడా చూడలేదు ఇది.
సో వీడియో చూడంగానే త్వరగా చూసుకోండి, మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
సో చూడండి ఇది కూడా ఎక్సెల్ సైజు. సో
నెక్ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎట్లా వస్తుంది, డ్రాప్ అలా.
బాగుంది అసలు. ఇది వేసుకుంటే దీని లుక్ వేరుగా ఉంటుంది, నావీ బ్లూది. ఇది నెక్ యోగ పార్ట్ నెక్ చూడండి డిఫరెంట్గా ఉంది. అండ్ హ్యాండ్స్ కొంచెం అలా వర్క్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి బాందినీలో ఎక్సెల్ సైజు చూడండి చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చూడండి నెక్స్ట్ వచ్చేసి సో అయిపోయింది XL size. So green colour, ఇది కూడా రియాన్లో అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఎనీ 3 అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందాక కోట్ టైప్లో ఒకటి చూపించాను, దానిలో ఇదైతే కలరు, సైజ్ అయితే ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది.
బ్లాక్, ఇది కూడా ఎక్సెల్ వస్తుంది.
ఇది వచ్చేసి ఎల్ సైజ్ వచ్చేసింది. ఇది కూడా నైరా కట్లో ఆలియా కట్లో అయితే ఉంది, చేయొచ్చు.
ఎక్సెల్ వాళ్ళు కూడా ఈజీగా యూస్ చేసుకోవచ్చండి.
ఇదిగో చూడండి ఎక్సెల్ సైజ్ కూడా సరిపోతుంది, ఈజీగా ఉంది ఇది.
సో లాస్ట్ బ్యూటిఫుల్ అయితే ఉంది, లాస్ట్ ఇది.
White and black.
So చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం 3 piece set and 2 piece set అయితే చూద్దాము. సో ఈ రోజు ఫ్రాక్స్లో ఆఫర్ అయితే చూసారు కదా. సో ఇప్పుడు వచ్చి 3 పీస్ సెట్లో అండ్ 2 పీస్ సెట్లో ఆఫర్ అయితే చూద్దాం. సో 3 పీస్ సెట్లో చూద్దామండి. కొంచెం పార్టీ వేర్ చూద్దాము. ఇది వచ్చేసి చందేరిలో హెవీ క్వాలిటీ, కాస్ట్లీ చందేరి అంటారు దీన్ని వచ్చేసి. అంటే చందేరిలో 2-3 రకాలు ఉంటాయి. సో ఇది వచ్చేసి heavy quality, so with lining ఉంటుంది.
Okay. With lining అయితే వస్తుంది.
సో బాటానికి కూడా విత్ లైనింగ్ అయితే వస్తుంది.
మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్.
సైజ్ వచ్చేసి XL size. So with lining అయితే ఉంటుంది బాటానికి వచ్చి కూడా.
ఓకే.
అండ్ క్లాత్ చూడు ఎంత స్మూత్గా ఉందో క్లాత్ అనేది.
అసలు చాలా బాగుంది.
అండ్ చున్నీ కూడా మనకేదో వీటికి ఏదో ఇవ్వాల,
చందేరి అంటే గుచ్చుకుంటుంది అన్న ఒకటి ఉంటుంది. ఇదైతే స్మూత్ చందేరి వస్తుంది.
కానీ లేదు లేదు చాలా స్మూత్ ఉంది. ఇది చున్నీ కూడా చాలా బిగ్ అయితే ఇచ్చాడు, నెట్ చున్నీ అయితే వచ్చింది.
నెట్టెడ్ మీద మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. సో మీ క్యాటలాగ్ పిక్ అయితే ఇలా ఉంటుంది. సో మంచి పండగల సీజన్ కదా, ఇలా పార్టీ వేర్ ఐటమ్ కూడా నీడెడ్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా కొంచెం చూపిస్తున్నాము. సో దీనిలో కలర్ కాంబినేషన్స్.
మీకేంటంటే కవర్లో నుంచి తీస్తే ఇది హైలైట్ ఉంటుంది కలర్స్ వచ్చి.
ఇది వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్.
ఇది వచ్చేసి మెరూన్ కలర్.
ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది మార్కెట్లో అయితే 1000 ఉంది దీని ప్రైస్ వచ్చేసి. సో మన దగ్గర వచ్చేసి 645.
645. ఓకే.
అది wholesale price. So sizes XL size.
Wholesale ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. XL Size 645కి 3 piece set అండి. అసలు ఎవరూ మిస్ చేసుకోవద్దు.
So అలానే కొంచెం దానిలోనే సేమ్ ప్రైజే ఉంటుంది ఇది కూడా చందేరిలోనే.
so
ఇదేంటంటే మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ డీసెంట్ లుక్ ఉంటుంది అందరూ.
మొత్తం సీక్వెన్స్ విత్ లైనింగ్ వస్తుంది ఇవన్నీ.
అవును,
XXL size ఇదైతే.
ఇదైతే XXL size, అది XL size కదా కింద వచ్చినాయి. సో దీని చున్నీ కూడా డిఫరెంట్గా ఉంది, బాంద్రీ టైప్లో వచ్చేసింది.
కాంట్రాస్ట్లో బాగుంది టైప్ అయితే ఇచ్చాడు మొత్తం.
ఇది వచ్చేసి చున్నీ అనమాట. సో దీనిలో వచ్చేసి ఇది కలర్ అయితే ఉంది. సో
XXL సైజ్లో మీకు లైట్ గ్రే కలర్ టైప్లో ఉంది ఇదైతే.
ఇవన్నీ కూడా same price.
So heavy party wear కావాలన్నా కూడా ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి.
హెవీ పార్టీ వేర్ కూడా చూపిస్తా 1-2 పీస్ నేను. సో అలా కూడా ఉన్నాయి మనకి 1000 ఎబోలో కూడా ఉన్నాయి, 3000, 2000 మనకి ఎంతలో కావాలంటే అంతలో అవైలబుల్గా అయితే ఉన్నాయి party wear dresses. And saris కూడా అవైలబుల్గా ఉంటాయి మనకి, ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో. అన్నీ హోల్సేల్ ప్రైస్లే. ఒకసారి మన దగ్గర చూసుకొని ఈజీగా బయటకు.
సో దీని ప్రతి దానికి కూడా లైనింగ్ వస్తుంది.
దీనికి కూడా లైనింగ్ వస్తుంది, ప్రతి దానికి కూడా విత్ లైనింగ్ అనేది వస్తుంది. ఇందులో చూసారు కదా, ఇలా 3 పీస్ సెట్లో ఇవనుకో 499.
2 పీసా 3 పీస్లేనా?
ఇది సైజు 3 పీసే.
3 పీసే daily wear purpose.
సో ఇది వచ్చేసి size 3XL size. So ఇది బాటమ్ వస్తుంది అండ్ చున్నీ కూడా చాలా పెద్దదే వస్తుంది.
చున్నీ చూసారు కదా, చున్నీ కూడా చాలా బిగ్ చున్నీ అయితే వస్తుంది.
3XL size మీకు 499లో ఎక్కడా దొరకదండి. Daily wear purpose plus quality కూడా సూపర్ ఉంది.
దొరకదు.
పిచ్చి క్వాలిటీ అయితే కాదు.
4XL 5XL వరకు కూడా ఉన్నాయి మన S9 టెక్స్టైల్లో. సో ఇది వచ్చేసి XXL size,
okay, చాలా బాగుంది కలెక్షన్, డిఫరెంట్గా ఉంది.
జార్జెట్ చున్నీ అండ్ బాటాన్ని కూడా మనకి కింద అయితే వస్తుంది.
ప్రైస్ వేరియేషన్ ఉంటుందా, సేమ్ ప్రైజా?
499లో చూపిస్తున్నా ఇప్పుడు.
499లోవే చూపిస్తున్నారు.
చూడండి బాందినీలు ఎంత బాగుందో. ఇది సైజు ఎల్ సైజు, బట్ ఇది XL కూడా సరిపోయింది.
ఓకే.
ఇది బాటము అండ్ చున్నీ.
సో నెక్స్ట్ ఇది 499లోనే.
చూడండి, ఇది కూడా 499. సో సైజు వచ్చేసి ఇది XL size, but ఇది కొంచెం పెద్దగా ఉంది, బ్రాండెడ్ కాబట్టి.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ప్యూర్ కాటన్, స్మూత్ గా ఉంది. ముందు వీటి పాకెట్స్ అయితే వస్తాయి, ప్యాంట్కి బాటమ్కి వచ్చి కూడా పాకెట్స్ అయితే ఉన్నాయి. సో చున్నీ యాజ్ గా మన S9 textile చున్నీలు చిన్నవి రావు, అన్ని చున్నీలు అసలు బిగ్ వస్తాయి చున్నీలు. సేమ్ లోనే ఇది ఒక కలర్ అనమాట.
సో ఏది కావాలన్నా కూడా ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి మీరు. కలెక్షన్ అయితే చాలా ఉంది. సో ఎలా కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు.
ఇది XL సైజు, ప్యూర్ జార్జెట్ చున్నీ అయితే వస్తుంది. బాటమ్ ఇలా కావాలి, కింద పైన ఒకటే కావాలి అని అనుకునే వాళ్ళకి ఇదనమాట.
ఓకే. కొంతమంది సెల్ఫే వేసుకుంటారు, కాంట్రాస్ట్ వేయరు.
కలర్ సెల్ఫ్ కావాలి అని ఇప్పుడు ట్రెండ్లే, సెల్ఫ్ వేసుకోవడం ట్రెండ్ ఇప్పుడు. సో అలా ఇలా కూడా చాలా ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోతుందని అన్ని చూపించలేదు. మీకు ఏమన్నా కావాలంటే వాట్సాప్ చేయండి, నేను పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను.
ఓకే.
నెక్స్ట్ పార్టీ వేర్ చూపిస్తే 1-2 ఐటమ్స్. సో చూసారు, మస్లిన్ క్లాత్ అయితే వస్తుంది. ఇది మస్లిన్ క్లాత్ లో అయితే ఉంది ఇది. సో చూడండి, చాలా అంటే బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ చున్నీ కూడా ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ తో మనకి ఇలా చెమ్కీ వర్క్ అనేది వచ్చింది అనమాట. చున్నీ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో చున్నీ కూడా,
ఓకే, మొత్తం కూడా వీవింగ్ లోనే వచ్చేస్తుంది. ఫుల్ వాషబుల్, గుచ్చుకునేది అయితే ఏమి ఉండదు మీకు.
ఏమీ లేదు. దానిలోనే ఇది ఒక కలరు, దీనిలో M L XL XXL వరకు ఉన్నాయి ఈ రెండు కలర్స్ లో. ఇందులో 4 ఉన్నాయి, ఇందులో 4 ఉన్నాయి.
ఓకే.
సో మీకు కలర్ అర్థం అవడం కోసం ఇది ఒక ఇలా చూపించాను అనమాట. సో ఇంకొకటి పార్టీ వేర్ అయితే చూపిస్తాను. ఇంకో పార్టీ వేర్ మన దగ్గర చాలా అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పటికే వీడియో చాలా లెందీ అయిపోయింది కాబట్టి నేను అన్ని చూపించట్లేదు. సో చూడండి ఇది ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
సో మొత్తం కూడా వర్కే ప్లస్ అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది.
ఇలా మనకి హెవీ రేంజ్ లో కూడా ఉన్నాయి అన్నమాట. మనకి చూడు హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అనేది కట్ వర్క్ లో వచ్చేసింది.
ఓకే.
సో ఈ నెక్ ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ బాగా. అండ్ మనకి చున్నీ కూడా ప్యూర్ జార్జెట్ వచ్చింది అండ్ వర్క్ తో వచ్చింది.
ఓకే.
సో బోటానికి కూడా కింద మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ కట్ వర్క్ తో అయితే వచ్చేసింది బాటమ్ వచ్చేసి. దీనిలో కూడా మనకి M L XL XXL size అయితే ఉన్నాయి. ఒక్క నిమిషం.